Hi friends, welcome to my channel. Amar కొడైకెనాల్లోని ప్రకృతి అందాలని, ఆ లోయల్ని చూస్తూ ఆరుతో గడిపిన జ్ఞాపకాలని, ఆరుకి జరిగిన యాక్సిడెంట్ని గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉండగా రాథోడ్ జరిగిన దానికి ఎందుకు బాధపడుతున్నారు సార్ అని ఓదార్చడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అప్పుడు అమర్, ఇటువంటి ఒక ఉదయాన్నే నేను నా ఆరుని కోల్పోయాను. అప్పుడు నాకు తెలీదు నా ఆరు చావుకి దగ్గరవుతుందని, తన ప్రాణాన్ని ఎవరో కోరుకుంటున్నారని నాకు తెలీదు. పెళ్లినాడు తనని కాపాడుతానని నేను ప్రమాణం చేశాను, కానీ నా చేతుల్లోనే తను చనిపోయింది. నేను పక్కనున్నా కూడా తనని కాపాడుకోలేకపోయాను రాథోడ్ అని బాధపడుతూ ఉంటాడు అమర్. రాథోడ్ దిగులుగా మారిపోతాడు. ఈరోజు ఆ బాబ్జీని పట్టుకోవాలి, వాడి వెనకాల ఉన్నదెవరో బయట పెట్టాలి అని అంటుంటాడు అమర్. ఈరోజు మీ కన్నీళ్ళకి, వాళ్ళ కక్షకి అన్నిటికీ ముగింపు పడుతుంది సార్ అని అంటూ ఉంటాడు రాథోడ్. ఇక అక్కడి నుండి బయలుదేరే టైంలో రాథోడ్ మొబైల్కి ఫోన్ వస్తుంది. సార్, మీరు చెప్పిన ప్లేస్కి ఆ ఎస్ఐ వాళ్ళు వచ్చేసారంట సార్ అనగానే అక్కడ నుండి అమర్ రాథోడ్ని తీసుకొని బయలుదేరుతారు. ఇక వాళ్ళు చెప్పిన చోట చెక్ పోస్ట్ ఏర్పాటు చేస్తారు ఎస్ఐ వాళ్ళు అమర్ కోసం. ఇక అమర్ అడిగిన ఏర్పాట్లన్నీ చేసేస్తాడు ఆ ఎస్ఐ. మీరు చెప్పిన ఏర్పాట్లన్నీ చేసాను సార్ సార్ మేడం ఇంటి నుండి బయలుదేరినాక మీరు అడిగిన చోటల్లా మన వాళ్ళని పెట్టేశాను. ఏ కన్స్ట్రక్షన్ సైట్ కూడా లేదు, అన్ని జాగ్రత్తలు తీసుకున్నాను సార్ అని అనగానే ఓకే అంటాడు అమర్. ఇక సార్ మీతో కాస్త ప్రైవేట్గా మాట్లాడాలి అని అంటూ రాథోడ్ని పక్కకి తీసుకెళ్తాడు అమర్. చెప్పండి అని అనగానే ఆ ఎస్ఐ ఇలా చెప్తుంటాడు, మీ ఇంటి దగ్గర నుంచి వచ్చాక నాకు మనోహరి మేడం పైన అనుమానం వచ్చింది సార్, అందుకే తనని అబ్జర్వ్ చేయమని ఒక వ్యక్తికి చెప్పాను. తను నిన్న బ్యాంకుకి వెళ్ళింది, ఐదు లక్షలు డ్రా చేసింది, అక్కడి నుంచి షూటింగ్ స్పాట్కి వెళ్ళింది, ఆ తర్వాత ఇంటికి వచ్చేసింది. బ్యాంకుకి వెళ్ళినప్పటికీ ఇంటికి వచ్చినప్పటికీ చాలా టైం గ్యాప్ ఉంది సార్. అసలు ఆ ఫైవ్ ల్యాక్స్ ఎందుకు డ్రా చేసిందో, ఎవరికి ఇచ్చిందో మీకేమైనా తెలుసా సార్ అని ఎస్ఐ అనగానే, అయ్యో లేదే, ఏదైనా షాపింగ్కో బయటకో వెళ్ళిందనుకున్నాను అని అంటూ ఉంటాడు అమర్. నేను పిలిచి ఎంక్వైరీ చేద్దాం అనుకుంటున్నాను సార్ అని అనగానే, వద్దు నేను చూసుకుంటాను, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను అని అంటూ ఉంటాడు అమర్. అలాగే అంటారు. ఇక కొంతమందిని గ్యాంగును కూడా ఏర్పాటు చేశాను సార్ అంటూ పరిచయం చేస్తాడు ఆ ఎస్ఐ. ఆ తర్వాత అమర్ ఎక్కడెక్కడ మఫ్టీలో ఉన్న పోలీసులు బాగీని ఫాలో అవ్వాలో కూడా చెప్తూ ఉంటారు. ఆ బాగి డల్గా గార్డెన్లో కూర్చుని ఉంటుంది. ఆరు బాగీని చూసి దగ్గరికి వస్తుంది. పైనుండి మనోహరి అంతా గమనిస్తూనే ఉంటుంది. ఏంటి బాగి ఏమైంది అని అడగ్గా, ఏం లేదక్క, పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళిపోయారు, ఇంట్లో ఖాళీగా ఉన్నాను, బోర్ కొడుతుంది అని అంటూ ఉండగా సార్ పైన కోపం వచ్చిందా అని అనేస్తుంది ఆరు. లేకపోతే ఏంటక్క, ఆయనేమో ఎంచక్కా బయట తిరుగుతున్నారు, నన్నేమో ఇంట్లో వదిలిపెట్టేశారు, బోర్గా ఉందక్క అని అనగానే ఆరు హుషారుగా సరే మనం బయటికి వెళ్దామా అని అడుగుతూ ఉంటుంది. మనం బయటికి వెళ్దామా, నీకు ఇక్కడ తెలుసా అక్క అని బాగి ఆశ్చర్యంగా అడగగానే ఓ ఎందుకు తెలియదు అంటూ కొడైకెనాల్లో ఆ మూల నుండి ఈ మూలకి ఉన్న ప్లేసెస్ అన్నీ చెప్తూ ఉంటుంది ఆరు. అప్పుడు బాగి, అక్క మీరిక్కడ ఉన్నారా అని ఆశ్చర్యంగా అడగగానే ఓ చాలా అని చెప్పబోతూ నీళ్లు మింగి చాలా ఇయర్స్ బ్యాక్ చాలా రోజులు ఉన్నానులే అని మాట మారుస్తుంది ఆరు. ఇక సరే అక్క వెళ్దాం అని ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది బాగి. వాళ్ళిద్దరూ కలిసి బయటికి వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటున్నారని గమనించిన మనోహరి ఒకే దెబ్బకి రెండు పిట్టలు అని అనుకునే టైంలోనే అమర్ బాగీకి కాల్ చేస్తాడు. ఇక బాగీ ఏం చేస్తున్నావు అని అమర్ అడగగానే ఇంట్లో ఎన్ని గోడలున్నాయా ఎన్ని ఇటుకలున్నాయా లెక్క పెడుతున్నాను, లేకపోతే ఏంటి ఇంట్లో బోరు కొడుతుంది, నన్ను ఎవరైనా బయటికి తీసుకెళ్తారా, మీరైతే బయట హాయిగా తిరగండి, నేను కొడైకెనాల్కి చాలాసార్లు వచ్చాను కదా, మీరు ఫస్ట్ టైం వచ్చారు కదా, మీరు తిరగాలి, నేను ఇంట్లో ఉండాలి కదా అని ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటుంది బాగి. బాగి బాధని అర్థం చేసుకున్న అమర్ నిన్ను బయటికి తీసుకెళ్ళడానికే ఫోన్ చేశాను, ఫైన్ ఫారెస్ట్కి తీసుకెళ్తాను అని అమర్ అనగానే ఎగిరి గంతేస్తుంది బాగి. నేను చిన్న పనిపై ఉన్నాను, నేను క్యాబ్ పంపిస్తాను, నువ్వు అక్కడికి వచ్చేయ్ అని అమర్ చెప్పగానే అలాగే నేను అక్క కలిసి వస్తాం అని అంటూ ఉంటుంది బాగి. వద్దు నువ్వు ఒక్కదానివేరా అని అనేస్తాడు అమర్. అలాగే అంటుంది బాగి. ఇక కాల్ కట్ చేశాక ఎవరు సారా అని ఆరు అడగగానే అవునక్క నన్ను ఫైన్ ఫారెస్ట్కి తీసుకెళ్తానన్నారు అని అంటుండగా ఇంకేంటి ఎంచక్క రెడీ అయి వెళ్ళు అని ఆరు అంటుంటుంది. కాదక్క నన్ను సింగిల్గా రమ్మన్నారు అని బాగి అనగానే సార్ చెప్పకపోయినా మీరిద్దరూ కలిసి వెళ్తే నేను మధ్యలో జోక్యం చేసుకోను అని అనేస్తుంది ఆరు. Thanks అక్క అంటూ ఎగిరి గంతేస్తూ వెళ్తుంది బాగి. ఒక్కసారి ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేయండి అని ఎస్ఐని అమర్ అడగగానే ఇక ఒక చాట్ పైన అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు ఆ ఎస్ఐ. ఇక మార్క్ చేసి అమర్ కూడా కొన్ని సజెషన్స్ ఇస్తూ ఉంటాడు. మఫ్టీలో ఉన్న వాళ్ళందరికీ డ్యూటీ అప్పజెప్తుంటాడు ఎస్ఐ. ఆ తర్వాత ఒకరు వస్తారు అక్కడికి. ఎవరు అని అడగ్గా, సార్ నేను ఇంత రిస్కీ ఆపరేషన్ని నేను కూల్గా చేయలేను, అందుకే మీ ఇంట్లో వాళ్ళందరి ఫోన్స్ని ట్రాప్ చేయాలనుకుంటున్నాను అని అనగానే అలాగే అంటాడు అమర్. వెళ్ళి ఫోన్ నెంబర్లు ఇవ్వమని చెప్తాడు రాథోడ్కి. ఈ రాథోడ్ వెళ్ళి ఆ బాగి, మనోహరి, అనామికతో పాటు తన మొబైల్ నెంబర్ కూడా ఇస్తుంటాడు. రాథోడ్ నెంబర్ అవసరం లేదు అని అమర్ అనగానే పర్లేదు సార్ అని అంటూ ఉంటాడు రాథోడ్. నువ్వు నా నమ్మకం, నేను నిన్ను అవమానించలేను, అనుమానించలేను అని రాథోడ్ అడ ని నమ్మి అంటూ ఉంటాడు అమర్. అలాగే అంటూ మిగిలిన వాళ్ళ నెంబర్ని ఇస్తాడు రాథోడ్. ఇక అదే టైంలో ఇంట్లో బాబ్జీకి కాల్ చేయాలని ట్రై చేయబోతూ ఉంటుంది మనోహరి. ఒకవైపు తను బాబ్జీకి కాల్ చేస్తుండగా మరోవైపు ఫోన్స్ అన్ని ట్రాప్ చేస్తూ ఉంటారు అమర్ తరపున పోలీసులు. ఏదో అనుమానం వస్తుంది మనోహరికి. నేను అనుకున్నట్టు నాకు కావాల్సినట్టు అన్నీ జరుగుతున్నాయేంటి? నా నెంబర్ని ఎవరైనా ట్రాప్ చేస్తారా? అమర్కి డౌట్ రాకపోయినా ఆ ఎస్ఐకి డౌట్ రావచ్చు కదా, నా మొబైల్ నుంచి కాల్ చేస్తే దొరికిపోతానేమో అని అనుకుంటూ ఉంటుంది. అదే టైంలో బాగి వెళ్ళడానికి చక్కగా రెడీ అయి కపుల్స్ తిరిగే స్పాట్స్ ఏంటో అడగాలని ఆరుకి కాల్ చేస్తూ ఉంటుంది. ఫస్ట్ టైం రింగ్ అవుతుంది, కాల్ లిఫ్ట్ చేయదు ఆరు. ఆరు మొబైల్ బ్యాగ్లో ఉండిపోతుంది. ఇక అటువైపుగా వెళ్తున్న మనోహరికి మొబైల్ రింగ్ అయినట్టు సౌండ్ వినబడుతుంది. పిల్లలు మొబైల్ తీసుకెళ్లారు కదా, ఇదెక్కడి మొబైల్ అని అనుకుంటూ ఉండి రూమ్లోకి వెళ్తుంటుంది. అప్పుడే బాగి మళ్ళీ కాల్ చేయగానే ఆర్జే బాగి చెల్లి అని పేరుని చూసి షాక్ అవుతుంది. ఇప్పుడు ఇదెందుకు ఫోన్ చేస్తుంది అని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది మనోహరి. అక్క ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు? నిన్ననే చెప్పాను కదా, నిన్న పిల్లలు మీరు మాట్లాడారు కదా, అప్పుడప్పుడు మాట్లాడమంటే మాట్లాడతానన్నారు కదా అని బాగి అంటుండగా ఆ అంటుంది మనోహరి. అక్క ఇక్కడ కపుల్స్ చూడాల్సిన స్పాట్స్ ఏంటో చెప్తారా అని బాగి అడగగానే కట్ చేస్తుంది మనోహరి. అందరూ ఒక్కటవుతున్నారన్నమాట అని అనుకుంటుంటుంది మనోహరి మనసులో. పర్లేదులే అని అనుకొని బాగి అక్కడి నుండి బయలుదేరడానికి కిందికి వస్తూ ఉంటుంది. ఆ ఫోన్ని చూస్తూ నవ్వుకుంటూ ఆరు ఫోన్ని చచ్చిన ట్రాప్ చేయడా ఎస్ఐ అని అనుకొని ఆరు నెంబర్ నుండి బాబ్జీకి కాల్ చేయాలి అని అనుకుంటూ ఉంటుంది మనోహరి. అమర్ వేసే ఉచ్చులో బాబ్జీ పడి మనోహరి బయటపడుతుందా? ఆ బాగీకి ఏమైనా జరుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం.